ఇండియా మరియు పాకిస్తాన్ల మధ్య వివాదాలు జరుగుతున్న సమయంలో ఇప్పుడు pakistan పౌరుల మీద మాల్వేర్తో దాడి చేస్తోంది. ఈ మాల్వేర్ పేరు డాన్స్ ఆఫ్ the Hillary. దీనిలో మీకు వాట్సాప్ లేదా టెలిగ్రామ్లో ఒక తెలియని నంబర్ నుండి ఫైల్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోవద్దు. ఎందుకంటే డౌన్లోడ్ చేసుకుంటే సైబర్ ఎటాక్లో చిక్కుకున్నట్టే. అయితే మన అందరి వాట్సాప్లో ఒక సెట్టింగ్ ఆన్లో ఉంటుంది. దానివల్ల అన్ని ఫైల్స్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతాయి. కాబట్టి వాటిని ఇప్పుడే ఆఫ్ చేసుకోండి. ఆండ్రాయిడ్లో సెట్టింగ్స్కి వెళ్ళండి. తర్వాత స్టోరేజ్ అండ్ డేటా, ఇక్కడ ఆటో మీడియా డౌన్లోడ్లో అన్నింటినీ అన్చెక్ చేయండి. ఇదే సెట్టింగ్ ఐఫోన్లో కూడా ఉంటుంది. సింపుల్గా స్టోరేజ్ అండ్ డేటాకి వెళ్ళండి. ఇక్కడ అన్ని ఆప్షన్స్ని నెవర్ మీద పెట్టండి. ఇంకా ఏ రాండమ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వకండి. వాట్సాప్ ప్రైవసీ సెట్టింగ్స్లోకి వెళ్ళి who can add me to గ్రూప్స్ని my contacts మీద పెట్టండి. ఒకవేళ మీరు టెలిగ్రామ్ వాడుతుంటే యాప్ ఓపెన్ చేయండి. తర్వాత సెట్టింగ్స్కి వెళ్ళండి. తర్వాత ప్రైవసీ అండ్ సెక్యూరిటీ, ఇక్కడ అన్ని ఆప్షన్స్లో my కాంటాక్ట్స్ని చూస్ చేసుకోండి. చివరగా డేటా అండ్ స్టోరేజ్లోకి వెళ్ళి ఆటో డౌన్లోడ్ని ఆఫ్ చేయండి. ఈ సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులతో తప్పకుండా పంచుకోండి, ఎందుకంటే బహుశా వారికి ఈ సెట్టింగ్స్ గురించి తెలియకపోవచ్చు.